ఇంటి బయట మంచంలో ప్రసాద్ కూర్చుని ఉంటే బాధగా శారద వచ్చింది.
ఏమయ్యా, మన సొంతూరికి ఎప్పుడు పోదాం?
ఇప్పుడు మనం మన సొంతూరికెళ్లాల్సిన అవసరమే వచ్చింది శారదా.
సంక్రాంతి పండగొచ్చింది కదయ్యా.
మన బ్రతుకులకి ఇప్పుడు ఈ సంక్రాంతి పండగొక్కటే తక్కువైందిగా.
అట్ట అనబాకయ్యా, ఎంతైనా ఏడాదికి ఒకసారి వచ్చే పండగ. మనం ఖచ్చితంగా మన సొంతూరికి వెళ్ళాలి. అక్కడ మన మట్టిలు ఎట్టా ఉందో ఏమో, పెరట్లోని పశువులు కొట్టం ఎట్టా ఉందో ఏమో, నీళ్లు లేక పూల మొక్కలు కూరగాయల మొక్కలన్నీ ఎండిపోయి ఉంటాయి.
నేను అదే చెప్తున్నాను శారదా, అట్టాంటి ఇంటికి ఇప్పుడు మనం వెళ్ళటం ఎందుకు? ఆ ఊరిని దలుచుకొని ఇప్పుడు బాధపడ్డం ఎందుకు చెప్పు?
ఈ ఊరికి మనం వలసొచ్చి ఏడాది అవుతుంది. అప్పుడప్పుడు ఊరికి పోయొత్తే బాగుండేదిగా. పోయి రమ్మని ఎంత చెప్పినా వినిపించుకునేవాళ్లే కాదు.
శారదా, నాకిప్పటికీ కూడా ఊరెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. ఒకవేళ అంతగా నువ్వు వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళు, నేను వద్దని అడ్డైతే చెప్పను.
ఇది మరీ బాగుంది. ఊరు నుంచి ఇద్దరం కలిసి ఈ ఊరికి ఎట్టా వలసొచ్చామో ఇప్పుడు కూడా అదే ఊరికి ఇద్దరం కలిసి వెళ్ళాలి. పాతింటిని కొత్తగా చేసుకోవాలి. ఆ ఇంట్లోనే మనం సంక్రాంతి పండగను జరుపుకోవాలి. అదే నేను కోరుకుంటున్నాను.
నీ కోరిక తీరదులే శారదా, నేనా ఊరికి రాను.
ఈ రోజు నుంచి నేను నీళ్లు కూడా తాగను. మీరు మన సొంత ఊరికి వెళ్ళి సంక్రాంతి పండగ జరుపుకుందామని చెప్పేంతవరకు నేను నిరాహార దీక్ష చేస్తాను.
నీ ఇష్టం శారదా, ఏం చేసినా నాకైతే సంబంధం లేదు. నేను పనులకి వెళ్తుంటాను కాబట్టి నా కోసం ఉదయం రాత్రికి అన్నం కూర వండిపెట్టు. కమ్మగా కడుపు నిండా తిని రాత్రంతా హాయిగా పడుకుంటాను, పగలంతా బుద్ధిగా పని చేసుకుంటాను అని ప్రసాదు క్షణం కూడా మంచంలో కూర్చోవటం ఏమాత్రం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ మంచంలోనే కూర్చుంటుంది. ఇక మరోపక్క సిటీలోని ఓ అపార్ట్మెంట్లో రెంటుకుంటున్న రమేష్ అనామికలు చెరొక ఉద్యోగం చేసుకుంటూ తమ ఇద్దరు పిల్లలు హరీషు భవ్యల్ని చదివించుకుంటూ చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. పిల్లలకి సంక్రాంతి సెలవులు రావటంతో ఇంటి దగ్గరే ఉంటూ ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటారు. ఒకరోజున anamika ఆఫీస్కి వెళ్తూ,
పిల్లలు ఇంట్లో వస్తువులు పగలకొట్టకుండా జాగ్రత్తగా ఆడుకోండి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. బయట నుంచి లాక్ వేసుకుని వెళ్తాను. లాక్ వద్దులే మమ్మీ, ఆడుకోవాలనిపిస్తే నేను చెల్లి వెళ్ళి పార్కులో ఆడుకుంటాం. పార్కులో వద్దు బాబు, ఇంట్లోనే ఆడుకోవాలి. పార్కులో అయితే మీతో పాటు చాలామంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళడమో మీ దగ్గరికి వాళ్ళు రావడమో జరుగుతుంది. అప్పుడు ఏదో ఒక గొడవ వచ్చుద్ది. అందుకని నా మాట విని ఇంట్లోనే ఆడుకోండి బాబు. అది కాదు మమ్మీ, ఇంట్లో ఎంతసేపు ఆడుకోవాలో నువ్వే చెప్పు. నేను డాడీ తిరిగి వచ్చేంత వరకు ఆడుకోవాలి, లేదంటే టీవీ చూడాలి. ఒకవేళ పడుకోవాలనిపిస్తే పడుకోవాలి, అంతేనా మమ్మీ?
అంతే బాబు, సరేనా? ఇంట్లో జాగ్రత్తగా ఉండండి
అని anamika ఇంట్లో నుంచి బయటకొచ్చి తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. ఇంట్లో హరీషు భవ్యలు కాసేపు ఆడుకుంటూ ఉంటారు. కాసేపు టీవీ చూస్తారు. మరి కాసేపు పడుకుంటారు. లంచ్ చేసిన anamika ఆఫీస్ చుట్టుపక్కల ఉన్న ఒక పార్కులో నెమ్మదిగా నడుస్తూ తన భర్త రమేష్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రమేష్ తన ఆఫీస్లో లంచ్ చేస్తూ స్పీకర్లో మాట్లాడుతూ, చెప్పనమిక.
లంచ్ చేశారా?
ఇప్పుడే చేస్తున్నాను. ఏమైనా అర్జెంటుగా మాట్లాడేది ఉందా anamika?
అదేనండి, పిల్లల గురించి
అని anamika చెప్పగానే లంచ్ చేస్తున్న రమేష్ కొంచెం కంగారు పడతాడు. పిల్లల గురించా? ఏమైంది మన పిల్లలకి? ఉదయం నేను ఆఫీస్కి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇంతలోనే ఏమైంది?
అబ్బా, ప్రతిదానికి కంగారు పడకండి. నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. పిల్లలకి sankranti సెలవులు వచ్చాయి కదా, ఇంట్లో ఉంటూ ఆటలు ఆడడం కష్టంగా ఉందని ఇంట్లో ఉండలేమని బాధపడుతున్నారు.
మరి పిల్లల sankranti సెలవులు అయిపోయే వరకు నువ్వు ఆఫీస్లో చెప్పి లీవ్ పెడతావా anamika?
పండక్కి ఎలాగో 3 రోజులు సెలవులు వస్తున్నాయి కనుక ఇప్పుడు సెలవులు ఇవ్వడం కుదరదని ఆఫీసులో ముందుగానే చెప్పేశారండి.
నా పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది anamika. వర్క్ ఎక్కువగా ఉంది. sankranti పండగకి 3 రోజులు సెలవులు వస్తున్నాయి. వర్క్ మొత్తం పండగలోపు పూర్తి చేసుకోండి, పండగని సంతోషంగా జరుపుకోండి అని చెప్పాడు మా బాస్.
ఈరోజు రాత్రికి మీరు పిల్లల్ని తీసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిరండి. మనమెలాగో sankranti పండక్కి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కదా, పండుగయ్యాక పిల్లల్ని తీసుకుని ఇంటికొద్దాం, ఏమంటారు?
ఈ ఆలోచన బాగుంది anamika. నేను రాత్రికి వచ్చాక పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ దగ్గర దిగబెట్టేసి వస్తానులే. నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో, నేను లంచ్ చేసి వర్క్ చేసుకుంటాను అని anamika ఫోన్ పెట్టేసి ఆఫీస్కి వెళ్తుంది.
సరేనండి.
ఇక రమేష్ చకచకా లంచ్ కంప్లీట్ చేసి వర్క్ చేసుకుంటాడు. అలా పగలంతా గడిచి రాత్రవుతుంది. పిల్లలు ఇంట్లో లైట్స్ వేసుకొని టీవీ చూస్తూ ఉంటారు. anamika రమేష్లు పిల్లల కోసం సమోసాలు తీసుకొచ్చారు. వాటిని చూసి హరీషు భవ్యలు ఎంతగానో సంతోషపడ్డారు.
ఇద్దరు తింటూ ఉండండి, నేను ఫ్రెష్ అప్ అయ్యాక మీతో మాట్లాడతాను పిల్లలు. సరే మమ్మీ.
పిల్లలు, నేను కూడా అంతే, వర్క్ చేసి బాగా అలసిపోయానమ్మా, కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మీ ఇద్దరితో మాట్లాడతాను
సరే డాడీ
అని హరీషు భవ్య ఇద్దరూ సమోసాలు తింటూ ఉంటారు. anamika రమేషు ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తారు. శారద లైట్ వేయకుండా మంచంలో అలాగే కూర్చొని ఉంటుంది.
మీరొచ్చే వరకెట్టాగే కూర్చొనుంటాను, లైట్ వేయను, ఏమి వేయను
అని అనుకుంటూ ఉండగా ప్రసాద్ ఇంటికొచ్చి శారద వైపు చూస్తాడు. ఓహో, అంటే నేను వెళ్ళినప్పటి నుంచి అట్టాగే కూర్చున్నావా? సరే సరేలే శారద, ఈ sankranti పండక్కి మన ఊరికెళ్దాం. ముందైతే ఇంట్లో లైట్లు వేయి, వంట చేయలేసి నాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్పగానే శారద సంతోషపడింది.
ఇప్పుడు చకచక అన్ని పనులు చేస్తాను చూడవయ్యా.
అని శారద మంచంలో నుంచి లేచి ఇంట్లోకి వెళ్తుంది. లైట్స్ వేస్తుంది, వంట చేయటం మొదలు పెడుతుంది. anamika ఫ్రెషప్ అయ్యి కిచెన్లో వంట చేస్తూ ఉండగా రమేష్ ఫ్రెషప్ అయ్యి పిల్లలతో మాట్లాడుతూ ఉంటాడు. అతని ఫోన్ అదే సమయంలో రింగ్ అవుతుంది. ప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు.
హలో నాన్నా, బావున్నారా? అమ్మెలా ఉంది? ఏం చేస్తుంది? బాబు రమేషు, నేను మీ అమ్మ బావున్నాం. నువ్వు కోడలు పిల్లలు అందరూ బాగున్నారా? బాగున్నారు నాన్న. నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఎవరు చేస్తే ఏముందిలే బాబు, ఎవరని చేసినా ఇద్దరం మాట్లాడుకోవచ్చు. సర్లే గాని ఇంతకీ విషయం ఏంటో చెప్పు. నాన్న, పిల్లలకి సంక్రాంతికి సెలవులు ఇచ్చారు, మీ దగ్గరికి తీసుకొస్తాను. ఇక్కడికొద్దు బాబు, నువ్వు కోడలు పిల్లలు కలిసి మన సొంతూరుకొచ్చేయండి. ఈ ఏడాది సంక్రాంతి పండగను అక్కడే జరుపుకుందాం. అందరూ అక్కడికి వచ్చేయండి బాబు. అదేంటి నాన్న అలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏమీ తెలియదు బాబు, ఊరి వైపు ఎందుకో మనసు లాగుతుంది మా ఇద్దరికి. కానీ నాన్న, నువ్వింకేమీ చెప్పకు. నేను మీ అమ్మ మాట్లాడేసుకున్నాం, సొంతూర్లో ఈ సంక్రాంతి పండగని జరుపుకుందాం. నువ్వు కోడలికి చెప్పు, రేపే బయలుదేరండి. రేపెలా వీలవుతుంది నాన్న? రేపు నాకు అనామికకి ఆఫీస్లో వర్క్ ఉంది, ఇంకా మాకు పండక్కి సెలవులు ఇవ్వలేదు. సర్లే బాబు, నేను మీ అమ్మ మన సొంతూరికి రేపు వెళ్తాం. అక్కడ ఇల్లు ఎట్టా ఉందో ఏమో, అక్కడ మనకి కావాల్సిన వాటిని ఏర్పాట్లు చేస్తాం. అయితే ఓ పని చేయండి నాన్న, నేను ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి మీ దగ్గర వదిలిపెడతాను, మళ్ళీ ఉదయానికి ఆఫీస్కి వెళ్ళిపోతాను. రేపు మీరు వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరిని కూడా తీసుకొని మన సొంతూరుకి వెళ్ళండి. అక్కడ చేయాల్సిన ఏర్పాట్లు చేయండి. నేను అనామిక మా ఇద్దరికి సెలవులు ఇవ్వగానే సొంతూరుకు వచ్చేస్తాం. బాబు, నువ్వు బయలుదేరేటప్పుడు ఫోన్ చెయ్యి అయితే. అలాగే నాన్న అని రమేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో అనామిక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏమండి, భోజనాలు రెడీ అయ్యాయి, తినేద్దాం రండి
అని చెప్పగానే అందరూ వెళ్ళి తినటానికి కూర్చుంటారు. అనామిక అందరికీ వడ్డిస్తుంది. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రాత్రి గడిచింది. శారద దంపతులు పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని తమ సొంతూర్లో బస్సు దిగారు. తెలిసిన వాళ్ళు పలకరిస్తుంటే శారదా దంపతులు చాలా సంతోషపడ్డారు.
ఊర్లో అక్కడక్కడ ఉన్నారన్నమాట.
ఇటు చావలేక అటు బతకలేక ఉన్నారని వాళ్ళని చూస్తుంటేనే అర్థమవుతుంది శారద. కానీ ఊరి మీద మక్కువతో ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఏదో ఒకలాగా ఉంటున్నారు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ తమ ఇంటికొచ్చారు. ఇల్లు మొత్తం దుమ్ము ధూళితో ఉంటుంది. ఆ ఇంటిని చూడగానే శారదా ప్రసాదుల కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి.
ఇంటిని చూడగానే కన్నీళ్ళొచ్చాయి.
అవును శారద, నాకు కూడా అట్టాగే అనిపించింది అని ఇద్దరూ మాట్లాడుకుని ఎంతో కష్టపడి ఇంటిని శుభ్రం చేస్తారు. ఆ రోజు రాత్రికి వంట చేసుకుని తింటారు. ఆ ఇంట్లోనే సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజు రమేష్ అనామికలు ఇంటికొచ్చారు. ఆ రోజు సంక్రాంతి కావటంతో అత్తాకోడళ్ళు కలిసి ఇంటి ముందు రంగవల్లులు వేశారు, గొబ్బెమ్మలు పెట్టారు. హరిదాసులతనికి బియ్యం పెడతారు. పిల్లలు సంక్రాంతి సందర్భంగా గాలిపటాలు ఎగరేస్తూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. అందరూ కలిసి వాళ్ల సొంతూరులో సంక్రాంతి పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా పల్లెటూళ్లను వదిలేసి పట్నంలో ఆర్థికంగా స్థిరపడ్డానికి వెళ్ళినటువంటి శారద కుటుంబం మళ్లీ తమ సొంతూరు మీద మనసు పీకడంతో సంక్రాంతి పండక్కి ఊళ్ళో ఘనంగా జరుపుకోవాలని, తమ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవాలని కష్టమైనా సరే మళ్లీ తమ సొంతూరుకి తిరిగొచ్చారు. సంక్రాంతి పండుగని ఊరి వాళ్ళందరితో కలిసి ఆనందంగా గడిపారు.
ఈ విధంగా సంక్రాంతి పండుగని శారద కుటుంబం ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకుంది. ఒక్క శారద కుటుంబమే కాదు, ఎక్కడెక్కడో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ సొంతూళ్ళకి వెళ్లే పండుగ ఒక్క సంక్రాంతి పండుగ మాత్రమే. మీరు కూడా మీ సంక్రాంతి పండుగకి మీ ఇంటికి వెళ్ళటానికి ప్లాన్ చేసుకున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రిచ్లో పుట్టి పెరిగిన మోడ్రన్ anamika డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ముందు ప్లేట్ పెట్టుకుని కిచెన్లో వంట చేస్తున్న తన ఫ్రెండ్ లలితకి వినిపించేలా గట్టిగా
లల్లి, తొందరగా తీసుకురావే, ఆకలి దంచేస్తుంది. దాదాపుగా 6 గంటల నుంచి ఆకలిని ఓర్చుకుంటున్నాను. ఇక నా వల్ల కాదు, కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నాను. ఆ తర్వాత నువ్వే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇక నీ ఇష్టం
అని అరుస్తుంటే రైస్ బౌల్ పట్టుకుని లలిత వచ్చింది.
అను. రైస్ మాత్రం అయింది. నీకిష్టమైన పప్పు సాంబార్ ఇంకా అవ్వలేదు, పొయ్యి మీదే ఉన్నాయి. కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నావని అంటున్నావు కదా, రైస్ పెట్టుకుని తినేసే. ఓన్లీ రైస్ పెట్టుకుని ఎలా తినాలి లల్లి? ఆ, చేతితో కలుపుకుని నోటితో తిను. నేనడిగింది పప్పు సాంబార్ గురించి. అవునా? నేనింక చెయ్యి మూత గురించని అలా చెప్పానే. ప్లీజ్ లల్లి, వెళ్ళి తొందరగా పప్పు సాంబార్ చేయవే. ఆకలి మరీ దారుణంగా ఉంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. వామ్మో, ఆకలి నొప్పి ఇంత ఘోరంగా ఉంటుందా? అందుకే అను, నేను అప్పటినుంచి చెప్తూనే ఉన్నాను, రిచ్ ఇంట్లో పుట్టిన ఆడపిల్ల ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోను. ఆడపిల్ల ఇంటి పనులు వంట పనులు నేర్చుకోవాలి. నాకు రావని అంటే ఇలాగే ఉంటుంది మరి పరిస్థితి. ప్లీజ్ లల్లి, కడుపు నిండా కమ్మని భోజనం పెట్టి ఆ తర్వాత నాకు క్లాస్ తీసుకో. ఇప్పుడు మాత్రం కిచెన్లోకి వెళ్ళి ఆ పప్పు సాంబారు ఎంతవరకు వచ్చిందో చూడు. వెళ్ళు, నువ్వు చెప్పాలనుకున్నదేమైనా ఉంటే తర్వాత చెప్పొచ్చు
అని anamika చెప్పగానే లలిత ఏం మాట్లాడకుండా కిచెన్లోకొచ్చింది. గ్యాస్ అయిపోయింది. పప్పు సాంబారు మధ్యలోనే ఆగిపోయాయి. లలిత మరొక గ్యాస్ సిలిండర్ కోసం చూసింది. అది కూడా ఖాళీగా ఉందని లలితకి అర్థమైంది. నిరాశముఖంతో తిరిగి anamika దగ్గరికొచ్చింది.
ఏమైంది లల్లి, పప్పు సాంబారు తీసుకురాకుండా ఖాళీ చేతులతో వస్తున్నావు? ఏం జాతకమే నీది. బయట ఫుడ్ పడదు, ఇంట్లో ఫుడ్ చేసుకుని తిందామంటే గ్యాస్ అయిపోయింది. ఇంకో సిలిండర్ పెట్టి పప్పు సాంబార్ని పూర్తి చేద్దామంటే ఆ సిలిండర్ చూస్తే ఖాళీగా ఉంది. ఇప్పుడేం చెయ్యాలి? నేను ఆకలితో చావాలి
అని అంటూ ఉండగా కాలింగ్ బెల్ మోగింది. లలిత వచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా లంచ్ బాక్స్ పట్టుకుని ఉన్న రమేషు కనిపించాడు.
ఎవరండి మీరు?
హాయ్ anamika గారు.
నేను అనామికని కాదు, తన ఫ్రెండ్ని. నా పేరు లలిత.
anamika గారిని పిలవండి, రమేష్ వచ్చాడని చెప్పండి.
నాకు తెలియకుండా అదింతవరకు ఏ అబ్బాయితో మాట్లాడలేదు, రమేష్ వచ్చాడని చెప్పగానే anamika వచ్చేస్తుందా? నువ్వెవరో చెప్పు.
డ్రైవర్ ప్రసాద్ గారు అబ్బాయిని, నా పేరు రమేష్ అండి, ఇప్పుడు పిలవండి
డ్రైవర్ ప్రసాద్ అంకుల్ కొడుకువా? సరే ఉండు, అనామికని పిలుస్తాను. అను, నీకోసం డ్రైవర్ ప్రసాద్ అంకుల్ కొడుకు రమేష్ వచ్చాడు. నీకేదో ఇవ్వాలని తెచ్చాడు, బహుశా ఫుడ్ కావచ్చు
అని చెప్పగానే anamika ఆలస్యం చేయకుండా గుమ్మం దగ్గరికొచ్చింది. 30 ఏళ్ల యువకుడు రమేష్ ఎదురుగా కనిపించాడు.
చెప్పండి, నేనే అనామికని
అని అంటూ ఉండగా anamika అందాన్ని చూసి రమేష్ గుండె కొన్ని క్షణాలు ఆగినట్టయింది. ఏదో మైకంలోకి వెళ్ళినట్టు అలా అనామికాని చూస్తూ ఉండిపోయాడు. anamika రెండుసార్లు పిలిచేసరికి రమేష్ తిరిగి మళ్లీ ఈ లోకంలోకొచ్చాడు. ఒక్క నిమిషం అండి anamika గారు అని ఫోన్ చేసి ఇప్పుడు మాట్లాడండి అని అనామికకిస్తాడు. అవతల ప్రసాదు కారు దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. anamika తల్లి, ఎలా ఉన్నావు?
ప్రసాద్ అంకుల్, నేను బాగున్నాను. ఇప్పుడు ఇంటికొచ్చింది మీ అబ్బాయా?
అవును తల్లి, నువ్వు వంట చేసుకున్నావో లేదోనని ఆంటీతో నీకు ఇష్టమైన పప్పు సాంబారు చేయించి పంపించాను. కడుపు నిండా తిని తల్లి.
ఓకే అంకుల్. మమ్మీ డాడీ ఎలా ఉన్నారు?
ఆఫీస్ లోపల బిజీగా ఉన్నారు తల్లి. మేడం గుర్తుపెట్టుకుని నాకు మీ విషయం, ఇంట్లో గ్యాస్ లేని విషయం చెప్పిందమ్మా. అందుకే ఇంటి నుంచి ఫుడ్ పంపించాను. పప్పు సాంబారు నా భార్య శారద చాలా బాగా చేస్తుంది, తిను తల్లి అని చెప్పి రమేష్కి ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి అతని చేతిలో ఉన్న పప్పు సాంబార్ డబ్బా ఉన్న సంచిని తీసుకుని లోపలికెళ్తుంది.
ఓకే అంకుల్
లలిత తలుపేసేస్తుంది. ఏముంది అని అనుకుంటూ అక్కడి నుంచి రమేష్ వెళ్ళిపోతాడు. రిచ్ anamika డైనింగ్ టేబుల్ మీద కూర్చొని పప్పు సాంబార్తో రైసు చకచకా తింటూ ఉంటుంది. లలిత కూడా కూర్చొని తింటూ ఉంటుంది. 10 నిమిషాల తర్వాత ఇద్దరూ తృప్తిగా సోఫాలో కూర్చుంటారు.
వారెవ్వా, పప్పు సాంబార్ భలే రుచిగా ఉంది. రమేష్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా చాలా లక్కీ. తనకి వంట రాకపోయినా తన అత్తయ్య చేసే కమ్మని వంటలతో కడుపు నిండా తింటూ హాయిగా చక్కగా కాపురం చేసుకోవచ్చు
అని చెప్పగానే రిచ్ అనామికాకి రమేష్ గుర్తొచ్చాడు.
లల్లి, నేనే రమేష్ని గనక పెళ్లి చేసుకునుంటే పప్పు సాంబార్ కోసం పెళ్లి చేసుకుంటారాను? ఇప్పుడు కాపాడింది అదే కదా లల్లి. నేను రమేష్కి భార్యగా వెళ్తాను. మమ్మీ డాడీ వచ్చిన తర్వాత మాట్లాడేస్తాను. వాళ్ళైతే ఖచ్చితంగా ఒప్పుకుంటారు
అని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడిచింది. రాత్రి 9 కావస్తూ ఉండగా కారులో anamika తల్లిదండ్రులు సుదర్శన్, మాలతి వచ్చారు. ప్రసాదు తన ఇంటికి బయలుదేరుతాడు. సుదర్శన్, మాలతి ఇంట్లోకి వెళ్తారు. anamika హ్యాపీగా కనబడుతుంది.
రమేషు మళ్ళీ డిన్నర్ ఇచ్చి వెళ్ళాడు డాడీ.
హను, లల్లి ఇద్దరూ వెళ్ళి పడుకోండి, మనం రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అని చెప్పి బెడ్రూంలోకి వెళ్తాడు. anamika బెడ్ మీద పడుకుని రమేష్ గురించే ఆలోచిస్తుంటే డాబా ఇంటి మీద బెడ్ వేసుకుని పడుకున్న రమేషు ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు అతనికి ఆకాశంలో అందంగా నవ్వుతున్న anamika కనబడుతుంది. అలా తన వైపే చూస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజున సుదర్శన్ దంపతులు అనామికాని తీసుకుని ప్రసాద్ వాళ్ళ ఇంటికొచ్చారు. ఆ ఇంట్లో ఉన్న చిన్నపాటి సోఫాలో కూర్చున్నారు. రమేష్, anamika ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు.
పెద్దవాళ్లు విషయం మాట్లాడుకుని ఒప్పుకుంటారు. అందరికీ నచ్చింది. మంచి రోజున anamika రమేష్ల పెళ్లి ఘనంగా జరిగింది. anamika శారద వాళ్ళ ఇంటికి కోడలిగా వచ్చింది. శారద చేసే కమ్మని రుచికరమైన వంటలు తింటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటుంది.
కోళ్ళ వంట ఎప్పుడు నేర్చుకుంటావు? ఆ ఒక్కటి మాత్రం అడగకండి అత్తయ్య
అని ప్రతిసారి చెప్పి తప్పించుకునేది anamika. అలా 5 ఏళ్లు గడిచిపోయింది. హరీష్ పుట్టాడు. అయినా anamika వంట చేయడం నేర్చుకోలేదు. శారద వంట చేస్తూ,
రిచ్ anamika నా ఇంటి కోడలుగా వచ్చి 5 ఏళ్ళు గడిచింది. మనోడు పుట్టాడు. అయినా సరే వంట చేయడం నేర్చుకోలేదు. నాతోనే వంట చెయ్యిస్తుంది. ఈ వంట చేయడం ఎప్పుడవుతుందో ఏమో
అని అనుకుంటూ ఉండగా రిచ్ కోడలు anamika అక్కడికొచ్చింది.
అత్తయ్య, ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నారు? ఇంకేముంది కోళ్ళ, పప్పు సాంబార్ చేస్తున్నాను. అదే కాదు నీకు నచ్చుద్ది. మా అత్తయ్య ఎంత మంచిదో, ఎప్పుడు వంట చేసినా నాకిష్టమైన వంటలే చేస్తుంది. అత్తయ్య అంటే మీరే అత్తయ్య
అని చెప్పి అక్కడి నుంచి తినటానికి వెళ్ళి చిన్నపాటి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. శారద భోజనం పెడుతుంది. anamika కడుపు నిండా తింటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సంవత్సరాలు గడుస్తాయి. భవ్య పుట్టింది. అయినా సరే రిచ్ కోడలు anamika వంట చేయడం మాత్రం నేర్చుకోలేదు. హరీషు భవ్యలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. పని చేసి చేసి శారద బాగా అలసిపోయింది. ఒకరోజున అందరూ ఇంట్లో ఉన్నప్పుడు శారద బాధగా
ఏవండి బాబు రమేషు, రిచ్చుకోళ్ళ నాకెందుకో చచ్చిపోవాలనిపిస్తుంది
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ మాట విని ఇంట్లో అందరూ షాక్ అవుతారు.
నేనింటి మనిషినే కాదంటలేదు, కాని మిషన్ని కాదుగా ఇట్ట స్విచ్ వేయగానే అట తిరగడానికి. నేను కూడా ఒక మనిషిని, పని మనిషిని కాదు. లేచినప్పటి నుండి తిరిగి పడుకునేదాకా నాకెక్కడుంటుంది రెస్ట్? నా జీవితం ఎక్కడని చూసుకుంటే మీరు నేను చేసిన పనులు తప్ప మరేమీ కనిపించట్లా
అని బాధపడుతూ ఉండగా ప్రసాదు శారదను తీసుకుని బయటకు వెళ్తాడు. పార్కులో ఒక చోట కూర్చొని శారదా ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో anamika ఒక్కతే కూర్చొని ఉంటుంది. పిల్లలు ఆకలి ఆకలి అంటూ గోల చేస్తూ ఉంటారు.
మమ్మీ, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా చెయ్యి మమ్మీ. అవును మమ్మీ, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా చెయ్యి. చివరికి ఉప్మా అయినా చెయ్యి మమ్మీ, తింటాను
అని పిల్లలు అరుస్తుంటే ఏం చెయ్యాలో తెలియక anamika మొదటిసారిగా వంట చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. అయోమయంగా వంట సామాన్లన్నీ చూస్తూ,
నాకైతే బాగా ఆకలి వేస్తుంది. ఇప్పుడు ఏది ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది? ఎప్పుడైనా ఇక్కడికి వస్తేనే కదా ఏది పల్లీలు, ఏది పప్పు, అసలు ఏది ఉప్పు, ఏది చక్కెర, ఏది కారం, ఈ విషయాలన్నీ తెలిసేది. పిల్లలు మాత్రం ఉప్మా చేయమని అడుగుతున్నారు. ఇక ఆ దేవుని మీదే భారం వేస్తా.
అని ఉప్మా చేయటం మొదలు పెడుతుంది. మరోపక్క పార్కులో కూర్చున్న శారద్తో, ఏంటి శారదా, ఉన్నట్టుండి అంత మాట అన్నా?
నేనలా అనకపోతే రిచ్చి కోళ్ళ anamika కిచెన్లోకి వెళ్ళదండి, ఇక ఎప్పటికీ ఎల్లదు. ఇంట్లో ఉన్నది ఇద్దరం ఆడవాళ్ళమండి. అత్తగా నేను, కోడలుగా anamika. రిచ్చి కోడలని నాకు ఓపుకున్నంత వరకు అన్ని పనులు చేసి పెట్టా, బానే ఉంది. ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 10 ఏళ్ళు గడిసిపోయింది. ఈ 10 ఏళ్లలో ఎప్పుడైనా సరే రిచి కోడలు ఏ చిన్న పనైనా చేసిందుందా? మీరే చూస్తా ఉన్నారుగా, ఏ రోజైనా ఏమైనా పని చేసిందా?
నీ బాధ బాధ్యత నాకు అర్థమైంది శారదా. కోడలు కూడా అర్థం చేసుకుంటుందిలే. ఇంటికి వెళ్దాం పద, ఇంటి దగ్గర పిల్లల ఆకలితో ఎట్టా ఉన్నారో ఏమో అని శారదం తీసుకుని ఇంటికొచ్చాడు ప్రసాద్. ఇంటి దగ్గర పిల్లలు హరీషు భవ్యలు రబ్బర్లా సాగుతున్న ఉప్మా వైపు అయోమయంగా చూస్తూ ఉంటారు.
హరీషు, ఏమిట్రా ఇది? నానమ్మ, మమ్మీ ఉప్మా చేసింది, నువ్వు చేసినట్టు కాకుండా ఇలా వచ్చింది చూడు.
అని చూపిస్తూ ఉండగా శారద అది చూసి నవ్వుతుంది. ఇక anamika అప్పటి నుంచి వంట చేయడం నేర్చుకుంటూ ఉంటుంది.